ఓం శ్రీ మాత్రే నమః. మనం నిత్య పూజ చేసినా, లేదు అంటే వినాయక చవితి కానీ నవరాత్రులు కానీ ఏ పూజ చేసినా మనం దేని గురించి చేస్తామండి? మన ఇంట్లో దైవశక్తి అనేది నిలబడి ఉండాలి. లక్ష్మీ అమ్మవారు మిగిలిన దేవతామూర్తులు మన ఇంట్లో ఎప్పుడూ స్థిరంగా ఉండి మనల్ని కాపాడుతూ ఉండాలనే కదా. అటువంటి దైవశక్తులు మన ఇంట్లో ఉన్నాయి అని లేదంటే ఎలా తెలుస్తుంది అనే సందేహం చాలామందికి వచ్చిందండి. ఎందుకంటే నన్ను చాలామంది కామెంట్స్లో అడిగారు, మన ఇంట్లో దైవశక్తి, మనం ఇన్ని పూజలు చేస్తున్నాం కదా, దైవశక్తి మన ఇంట్లో ఉంది అని తెలియటానికి ఏదైనా మీరు చెప్పగలరా అని అడిగారు. దానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ప్రతి ఒక్కరూ తమ అదృష్టాన్ని ఎలా ఉంది అని పరీక్షించుకోవాలని అనుకుంటారు, అదృష్టాన్ని కోరుకుంటారు ఎవరైనా సరే. అయితే అదృష్టం అనేది కొందరికి మాత్రమే వర్తిస్తుంది. ఈ ప్రపంచంలో దుష్టశక్తులు ఉన్నట్లే దైవశక్తులు కూడా ఉంటాయి. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఏదో ఒక సమయంలో మనం చేసే పూజల వలన ఖచ్చితంగా ఫలితం అనేది అయితే లభిస్తుంది. మన ఇంటిపై ఉంటే ఆ దైవశక్తి అనేది అనుగ్రహం మన ఇంటి మీద కనుక ఉంటే మన జీవితంలో కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనకి అదృష్టం పట్టబోయే ముందు ఆ పరమేశ్వరుడు ఆ ముందుగానే మనకి కొన్ని సంకేతాలను అందజేస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సంకేతాలను కనుక మనం గుర్తించినట్లయితే మన మనము త్వరలోనే అఖండ రాజయోగం పొందటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా సరే చెప్పే వస్తుంది. కాకపోతే అది మనం గుర్తించాలి అని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటి నుంచి మంచి రోజులు వచ్చే ముందు ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారట. నిత్యం దీపారాధన చేసే వారి ఇళ్లల్లో మాత్రం దేవతలు తప్పక నివసిస్తారు. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వల్ల మంచి రోజులు రావాలి అంటే ఖచ్చితంగా శివుడిని ఆరాధించండి. ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే చాలు, దేవతలందరినీ పూజ పూజ చేసినంత ఫలితం అనేది లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ప్రతిరోజు ఇంట్లో పూజలు చేయలేకపోయినా పర్లేదు, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్ళు నీటితో ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పిస్తే చాలు, కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. ఒక్కొక్కసారి మన ఇంట్లో అనుకోకుండా పాలు పొంగిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో పాలు పొంగిపోతూ ఉంటే అది అదృష్టంగానే భావించాలి. దీని అర్థం ఏమిటంటే త్వరలో మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయి అని సంకేతం. ఎల్లప్పుడూ పాలు పొంగిపోవటం, పాలు మాడిపోవటం తరచూ జరిగే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అయితే అలాగే మనలో కొంతమంది ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు ఐదు మూడు నుండి నాలుగు ఐదు ఆ ప్రాంతంలో మెలకువగా ఉంటారు. ఉదయం మూడున్నర నుండి ఐదున్నర మధ్యలో ఈ సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. ఎవరికైనా ఈ సమయంలో ఉన్నట్టుండి మెలకువ కనుక వస్తే మీరు చాలా అదృష్టవంతులని, మీ జీవితంలో ఎప్పుడైనా సరే బాగా సక్సెస్ అవ్వటానికి, త్వరలో సెటిల్ అవ్వటానికి అవకాశం ఉందని మీకు సంకేతాలు వచ్చినట్లే. మీరు దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రకాశవంతంగా కనుక వెలిగినట్లయితే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల అనుగ్రహం ఉన్నట్లే. అలాగే మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు ఎక్కువగా కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉందని అర్థం. అలాగే మీరు ఉదయం నిద్రలేవగానే మీ ఇంటి పరిసరాల్లో ఉడత కనుక కనిపించినట్లయితే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. అలాగే ప్రతిరోజు మీ ఇంటి ముందుకి కాకి వచ్చి అరిస్తే మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని, ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని సంకేతం. అలాగే మనలో కొంతమంది రాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి అని చెప్తారు. ఇలాంటి శబ్దాలు ఎవరికైనా వినిపిస్తే చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంది అంటే శుభసూచకంగా భావించవచ్చు. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందని వస్తుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. ఇంట్లోకి నల్ల చీమలు వస్తున్నాయి అంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని శుభ సంకేతం. అలాగే మీ ఇంటికి సంపద బాగా పెరగాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. మరి లక్ష్మీదేవిని సంతోషపెట్టాలి అంటే ప్రతి శుక్రవారం రోజున ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, ఆర్థిక ఇబ్బందులు పడేవారు, అప్పులతో ఇబ్బంది పడేవారు ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన కనుక చేసినట్లయితే లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని వరుసగా మూడు శుక్రవారాలు కనుక చేసినట్లయితే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో పూజ చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ తీరిపోతాయి. మనలో కొంతమంది ఎన్నో కోరికలు ఉంటాయి. మీ మనసులో ఉండే కోరికలు త్వరగా నెరవేరాలి అంటే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా రెండు ఎండు ఖర్జూరాలను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. పసుపు అంటేనే దేవతల స్వరూపం. పసుపు దైవశక్తులను ఆకర్షిస్తుంది. ప్రతి వారంలో ఒకసారి మీ ఇల్లంతా పసుపు నీళ్ళని చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్ళని చిలకరిస్తే ఖచ్చితంగా దేవతలు మీ ఇంట్లో సంచరిస్తూ ఉంటారు. మన కుటుంబంలో ఎవరికైనా దిష్టి తగిలితే ఎన్నో ఆరోగ్య సమస్యలు ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో అనారోగ్య సమా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తరచూ తలనొప్పి రావటం, ఒంట్లో నలతగా ఉండటం అనిపిస్తుంది. కాబట్టి మీ మీద ఎలాంటి నరదృష్టి పడకుండా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు శక్తి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యం దిక్కున పెట్టుకోండి. ఎందుకంటే నీటిలో కలశం నీటి కలశంలో దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో కనుక రాగి చెంబును పెట్టుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవతలు పాదాలకు దగ్గరకు వెళతాయి, పాదాల దగ్గరకు వెళ్తాయి. కాబట్టి మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతిరోజు మీ ఇంట్లో ధూపం వేసుకోవాలి. ధూపం నుండి వచ్చే పొగ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నింటినీ తరిమి కొట్టి దైవశక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా బ్రాహ్మణులు ఎదురొస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క కనిపించినా ధనలాభం పొందే అవకాశాలు ఉంటాయి. సంకేతంలో మనం చాలామంది వ్యక్తులు తమకు అదృష్టమే ఉండదని బాధపడుతూ ఉంటారు. అయితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి వెంటనే అదృష్టం పట్ వరించాలి అంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా కళ్ళుప్పును చూడండి. కళ్ళుప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ప్రతిరోజు ఉదయం కళ్ళుప్పును చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగటంతో పాటు మీ ఇంటికి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. జ్యోతిష్యం ప్రకారం మీ అరిచేతిలో దురద మొదలైతే త్వరలో మీ చేతికి అధిక డబ్బు. కల్లుప్పును చూస్తే మీ జాతకంలో అదృష్టం పెరగటంతో పాటు మీ ఇంటికి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మీ అరిచేతిలో దురద మొదలైతే త్వరలో మీకు చేతికి డబ్బు అనేది వస్తుందని సంకేతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.